ప్రగతి మార్గమై.
పెద్దలు, యువ నాయకులు, మన రాష్ట్ర రవాణా శాఖ మంత్రివర్యులు ఎండపల్లి రాంప్రసాద్ రెడ్డి గారికి, గౌరవనీయులు పెద్దలు, మన పేదల పాటి పెన్నిధి, నిత్యము పేదల కోసము ఆలోచించే వ్యక్తి. గత 25 సంవత్సరాలుగా మేము రాజకీయాల్లో ఉన్నాం. ఎప్పుడు కూడా ఇటువంటి కలెక్టర్ను, ఇటువంటి రెస్పాన్సిబిలిటీగా ప్రజల కోసం పనిచేసే కలెక్టర్ను ఇంతవరకు నా జీవితంలో చూడలేదు. మొట్టమొదటిసారిగా ఇటువంటి కలెక్టర్ మన జిల్లాకు రావడం మీ అందరి అదృష్టం, మన అందరి అదృష్టంగా భావించి మీ అందరి తరఫున కలెక్టర్ గారికి సుస్వాగతం చేసి పలుకుతున్నాను. అదేవిధంగా వేదిక ముందున్న అధికారులకు, ఇక్కడ విచ్చేసిన మహిళా సోదరులకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, జనసేన కూటమి, బీజేపీ కూటమి నాయకులకు అందరికీ కూడా మైనార్టీ సోదరులకు పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. సోదరులారా, మీకందరికీ తెలుసు, గత 10 నెలలుగా మీరు ఆదరించిన ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏ విధంగా ఈ రాష్ట్రంలో సంక్షేమంలో కానీ అభివృద్ధిలో కానీ దూసుకెళ్తుందో ఒక్కసారి మీరు ఆలోచన చేయాలా. ఎందుకంటే 75 సంవత్సరాల ముఖ్యమంత్రి ఈ రోజు దేశ దేశాలని తిరిగి ఈ 10 నెలల్లోనే ఈ భారతదేశంలోనే మళ్ళీ అమరావతి నెంబర్ 1 స్థానానిగా తీర్చిదిద్దేదానికి నాంది పలకతా ఉన్నాడంటే మన కోసము, మన బిడ్డల భవిష్యత్తు కోసం ఈ రోజు ఆలోచన చేస్తానంటే మీరందరూ కూడా, మనందరూ కూడా అతనికి ధన్యవాదాలు తెలియజేయాల్సిన అవసరం ఉంది. సోదరులా, బాగా ఆలోచన చేయండి. ఈ 10 నెలల్లోనే మనకు చెప్పిన సంక్షేమ కార్యక్రమాలు ఒక్కసారిగా ఆ రోజు చెప్పిన మాట ప్రకారం 4000 రూపాయలు పెన్షన్ పెంచుతాను, మీకందరికి ఇస్తానని చెప్పి మహిళా సోదరులకు ఇచ్చారు. అదేవిధంగా ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తామంటున్నారు. ఇప్పుడు కూడా ఇంకొక నిర్ణయం తీసుకున్నాడు. ఒక్కసారిగా మూడు సిలిండర్ల డబ్బు మీ ఖాతాలో పడేదానికి కూడా ఇప్పుడు మళ్ళా కొత్త నిర్ణయం తీసుకుంటాడు. అదేవిధంగా రేపు నెలలో రాబోయే మీకు స్కూల్ ఓపెనింగ్ లో మీకందరికి కూడా తల్లి దీవెన, ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమంది విద్యార్థులకు తల్లి దీవెన డబ్బు మీ అకౌంట్ లో పడేదానికి కూడా చర్యలు చేపడుతున్నారని చెప్పి తెలియజేస్తున్నా. అన్ని కార్యక్రమాలు కూడా మీ ముందుకు ఈ 10 నెలల్లో కార్యక్రమం తీసుకుని వస్తుంటూ రాష్ట్ర భవిష్యత్తు కోసం ఒక పక్క, మనకు చేసిన సంక్షేమాల కోసం ఒక పక్క ముందుకు పోతున్న మన ముఖ్యమంత్రికి మనం అందరం ధన్యవాదాలు తెలియజేసుకోవాలా. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, ఈ పుంగనూరు పరిస్థితి అంతా కూడా నేనేమి కొత్తగా చెప్పాల్సిన పని లేదు. అధికారులకు అందరికీ దీని మీద పెద్ద అవగాహన ఉంది. పుంగనూరు నియోజకవర్గం అంటేనే ఈ రాష్ట్రంలో ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఎందుకంటే ఇక్కడ జరిగిన అరాచకాలు, ఇక్కడ జరిగిన దౌర్జన్యాలు, ఇక్కడ మన ప్రజలకు ఇబ్బందులు అన్ని కూడా మన కలెక్టర్ గారి కార్యక్రమం అధికారులు అవుతానే మంత్రి గారి నోటీసులు ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఈ రాష్ట్రంలో కాదు, ఎక్కడ ఈ నియోజకవర్గాల్లో కాదు, ఈ జిల్లాలో కాదు, గత ప్రభుత్వంలో తప్పులు చేసిన వాళ్ళందరినీ కూడా ప్రజా ప్రతినిధులందరూ కాదు కాదు నాయకులందరూ ఎవరినైనా కూడా చట్టపరమైన చర్యలు తీసుకుంటారు. అన్ని కార్యక్రమాలు ముందుకెళ్తా ఉన్నాయి. ప్రతి ఒక్కటి కూడా పుంగనూరు నియోజకవర్గంలో ఏ కార్యక్రమానికైనా పెద్ద ఎత్తున తోడ్పడుతున్న మనం మంత్రి గారికి కానీ, కలెక్టర్ల గారికి కానీ, అధికారులకు కానీ మీ అందరి తరఫున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా పుంగనూరు పట్టణానికి ప్రత్యేకమైన ప్యాకేజీ కూడా ఒకటి ముఖ్యమంత్రి గారి దగ్గరలో ప్రకటిస్తారు. అవన్నీ కూడా కొత్త కొత్త ఏవైతే పుంగనూరు నియోజకవర్గంలో పుట్టుపడి ఉన్నాయో అభివృద్ధి కార్యక్రమాలు అన్ని కూడా ముందుకు తీసుకొచ్చి పుంగనూరు నియోజకవర్గం జిల్లాలోనే గుర్తింపు తెచ్చేగా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై చంద్రబాబు నాయుడు గారు.